అలాగే అదే భక్తి ప్రవర్తులు వాళ్ళ మనవలకు కూడా వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందడం జరిగింది. మరి అనుష, చిరంజీవి అనుష కూడా అప్పుడు టెన్త్ క్లాస్లో టెన్ అప్పుడు పర్సంటేజ్ పది పర్సెంట్కు పది పర్సెంట్ మార్కులతో పాస్ అయ్యి ఎంసెట్ రాస్తే అందులో కూడా ఎనిమిది వేల ర్యాంకు ర- దేశ స్థాయిలో వచ్చిందంటే ఎంత గొప్ప చెప్ మరి మహిమ చూడండి. మరి ఆ కారణంగా ఇద్దరు కూడా ఈ రోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయించుకోవడం జరిగింది. అంటే చదవటం అనేది ఎంత కష్టంతో కూడిందంటే అది అమ్మవారి అనుగ్రహంతో పాటు శ్రమ కూడా ఉంటుంది. మరి ఓ పక్కన ఎప్పుడో ఉదయం వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తారు, మరలా ఇంటికాడ పుస్తకాలు తీసి చదవటం అంటే మామూలు విషయం కాదు. ఎంతో కష్టపడితే కానీ మార్కులు సాధించలేరు. వారి కష్టానికి అమ్మవారి అనుగ్రహం ఆ- తోడయ్యింది. దానికి మనం కూడా కొద్దిగా ప్రోత్సహిస్తే ఇంకా ఉన్నత చదువుల్లో ఇంకా ఇంకా ముందుకు వచ్చి వారు ఇంకా ఇంకా మనం సాధించాలి, మన గ్రామంలో పేరు తేవాలి, మన గ్రామంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనేటువంటి ఒక దృఢ నిశ్చయం వారిలో కలుగుతుందని, ఇంకా అమ్మవారి ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటూ, ముందుగా టెన్త్ క్లాస్ పరీక్ష నడుస్తుంది కాబట్టి గత రెండు వారాలుగా చిరంజీవి భార్గవ తాడి భార్గవ శివదుర్గారెడ్డి అమ్మవారి యొక్క సన్నిధికి వచ్చి అమ్మవారి దండం పెట్టుకుని, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి దండం పెట్టుకో. మరి ముఖ్య అతిథిగా ఈ
జయ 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 సరస్వతి మాత, జయ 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 సరస్వతి విద్యలకెల్లా నీవే నేత,
విద్యలకెల్లా నీవే నేత.
బ్రహ్మ పట్టపు రాణివి మాత,
బ్రహ్మ పట్టపు రాణివి మాత.
వినుమా తల్లి నాదు గీత,
వినుమా తల్లి నాద.
విద్యలకెల్లా నీవే నేత,
విద్యలకెల్లా నీవే.
మున కౌల కరముణ,
కలము రూపమున కౌలు కరమున,
గాన రూపమున గాయక దళమున,
గాన రూపమున గాంతివి పద్మలోచని.
జయ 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 సరస్వతి మాత,
జయ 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 సరస్వతి మాత.
విద్యలకెల్లా నీవే నేత,
విద్యలకెల్లా నీవే నేత.
పరమహంసల హృదయ
బుద్ధులందున,
అక్షరరాశుల కుక్షియందున,
అక్షర రాసుల కుక్షియందున,
సాక్ష్యము నీవే పరమ పావని,
సాక్ష్యము నీవే పరమ పావని. పదముల మూలము నీవే,
సహస్రకళలకు రాణివి నీవే,
సహస్రకళలకు రాణివి నీవే.
అక్షయలని
మస్తకంబున పుస్తక జ్ఞానం,
దృష్టిగాను నిక్షిప్తము చేయ.
పుష్టిగాను నిక్షిప్త.